గౌరవ మీడియా మిత్రులందుకు కుప్పం బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చంద్రప్ప నమస్కారం చేసి తెలియజేస్తున్న విషయం ఏమనగా, ఇప్పటికీ రెండు రెండు వేల ఇరవై రెండులో బివి శ్రీకాంత్ సురేష్ అనే అతను కర్ణాటక బార్ అసో బార్ కౌన్సిల్లో మెంబర్షిప్ తీసుకుని కుప్పంలో ప్రాక్టీస్ రావడం జరిగింది. ఇక్కడ కంటిన్యూగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నాడు. చేసుకుంటూ మా కుప్పం బార్ అసోసియేషన్లో మెంబర్షిప్ కావాలని చెప్పి అప్లికేషన్ ఇచ్చినాడు. మేము ఇది వేరే బార్ అసోసియేషన్లో బార్ కౌన్సిల్లో మెంబర్షిప్ ఉండి ఇక్కడ ఏపీకి ట్రాన్స్ఫర్ చేసుకోకుండా మెంబర్షిప్ ఇచ్చేది కుదరదు అని చెప్పినాము. అట్లా చెప్పిన తర్వాత అతను రూల్ పొజిషన్ చూపించినాం. మేము రూల్ పొజిషన్ తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీ వాళ్ళకి సమాధానం ఇచ్చి నీకు మెంబర్షిప్ ఇచ్చి కుదరదు అని చెప్పి చెప్పినాము. దాన్ని మనసులో పెట్టుకుని అతను మా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ని ఈ రెండు సంవత్సరాలుగా మానసికంగా వేధించక స్టార్ట్ చేసినాడు. ఎక్కడ పోతే ఎక్కడ సరే ఇతను ఇట్లా వేధిస్తూ ఉంటే గత సంవత్సరం ఆగస్టు ఆ మధ్యలో ఇతని సర్టిఫికేట్స్ గురించి చాలామంది డౌట్లు క్రియేట్ చేస్తున్నారు, ఇతను చదువునే లేదు, ఎట్లా లాయర్ అయిపోయాను. ఆ విషయం వచ్చి మాకు బార్ కౌన్సిల్ మాకు బార్లో మెంబర్షిప్ అడిగినాడు కాబట్టి ఇట్లా వేధిస్తున్నాడు కాబట్టి ఈ సర్టిఫికేట్స్ అవునా కాదా అని చెప్పి వాళ్ళు మేము బార్ కౌన్సిల్ ఆఫ్ కర్ణాటక వాళ్ళని అడిగినాం, సర్టిఫైడ్ కాపీస్ కావాలా, అతను మీకు ఏమవుతాయి degree intermediate law degree certificate submit చేసినాడు మార్క్ లిస్టు అది కావాలని అడిగినాం. వాళ్ళు మాకు ఆథరైజ్డ్గా ఇచ్చినారు కాపీస్ అన్నీ కూడా మార్క్ లిస్టులు. ఆ మార్క్ లిస్టులు తీసుకొని degree certificates open university Mysore open university Mukta open యూనివర్సిటీలో చదివినట్లు ఉన్నది, వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చినాం మైసూర్లో. ఇది సర్టిఫికేట్స్ మీరు ఇష్యూ చేసిందా కాదా, ఇది ఒరిజినల్లా కాదా, దీని జెన్యూనిటీ గురించి మాకు క్లారిఫికేషన్ ఇవ్వమని చెప్పి అడిగినాం. అడిగితే వాళ్ళు మాకు ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో ఒక క్లారిఫికేషన్ ఇస్తారు వాళ్ళు. ఏమంటే ఈ రోల్ నంబర్ కానీ ఇలాంటి వ్యక్తి బివి శ్రీకాంత్ సురేష్ అనే అతను ఎప్పుడు కూడా మా కాలేజ్లో అడ్మిషన్ కాలేదు, మేము అతనికి ఈ సర్టిఫికేట్స్ ఎప్పుడూ ఇష్యూ చేయలేదు అని చెప్పి మాకు సర్టిఫికేట్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మేము ఈ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని బార్ కౌన్సిల్ ఆఫ్ కర్ణాటకకి ఒక రిక్విజేషన్ ఇచ్చినాం. సార్, బేసిక్ డిగ్రీ లేకుండా ఒక వ్యక్తి లా డిగ్రీ తీసుకొని మీరు ఎన్రోల్ చేసుకున్నారు, ఇది అవునా కాదా మీరు ప్రాపర్గా ఎన్వై ఎంక్వైరీ చేసి అతని మీద లీగల్గా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటే తీసుకోమని చెప్పి వాళ్ళకు ఒక రిక్విజేషన్ ఇచ్చినాం జనవరిలో. ఆ రిక్విజేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ ఇంకా ఈ ఆరు నెలలుగా ఇతను రిక్విజేషన్ ఇచ్చినప్పటి నుండి కూడా బా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ని ఎక్కడ పైన టార్గెట్ చేస్తూ మీ కథ చూస్తాను, నేను నా ప్రొఫెషన్ కానీ నా సర్టిఫికేట్స్ గురించి వెరిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా ఎవరైనా మాట్లాడినా అడిగినా మీ కథ చూస్తాను, మిమ్మల్ని వదిలేదు లేదు, చంపేస్తాను అని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. సరే, ఇది వాళ్ళు ఎంక్వైరీకి ఈ మధ్యలో పిలిచినట్లున్నారు. గత వన్ మంత్ ఇంకా ఇది ఈ టార్చర్ మాకు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి, ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా మెంబర్స్ అందరికీ కూడా ఎక్కువైపోయింది. ఇట్లా ఉండగా ఒక పక్క ఈయన ఫోన్లో ఫేస్బుక్లో ఇట్లా బెదిరింపు కాల్ చేస్తూనే వాళ్ళ తరపున మాట్లాడేదానికి ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ దగ్గరికి, మా సీనియర్ మెంబర్స్ దగ్గర అందరి దగ్గర కూడాను పెద్ద మనుషులు పంపిస్తున్నాడు. పెద్ద మనుషులు విద్యాసాగర్ గారు, మళ్ళా మన కొత్తపేట మున్సామి, వీళ్ళిద్దరూ కూడా వచ్చి మా సీనియర్ మెంబర్స్తో కలిసినారు. నాతో విద్యాసాగరు కలిసి అడిగింది, అన్న ఏం జరుగుతూ ఉంది, ఏం విషయం అని అడిగినారు. నేను విద్యాసాగర్ గారు కూడా క్లియర్గా చెప్పినాను, సార్ ఇది సర్టిఫికేట్స్, ఇతనికి బేసిక్ సర్టిఫికేట్స్ లేదు, లా డిగ్రీ ఎట్లో తీసుకున్నాడు, ఎన్రోల్ అయిపోయినాడు, అంతటితో ఆగకుండా వీడు బార్లో అందరినీ కూడా కెలికేది, మా మెంబర్స్ అందరినీ కూడా బెదిరించేది ఇట్లా చేస్తున్నాడు. వీళ్ళకు ఉండే ఆప్షన్ ఏమంటే ఉండే సర్టిఫికేట్స్ని ఎన్రోల్మెంట్ సరెండర్ చేసి వేరే ఏదైనా పని చేసుకోవాల్సింది తప్ప వేరే ఆప్షన్ లేదు అని క్లియర్గా చెప్పినాము.